కార్యక్రమాన్ని ఈ రోజు యొక్క కుంపినీపురం గ్రామంలో నిర్వహించినటువంటి కోనేటి పెంచలయ్య బ్రదర్స్ అధికారి కృష్ణ గారు, జనసేన పార్టీ రాజంపేట పార్లమెంట్ సమన్వయకర్త యాభై వేల రూపాయలు, నల్లపోతుల శ్రీనివాసులు గారు ఇరవై ఐదు వేల రూపాయలు, ఒంటేరు శ్రీనివాసులు రెడ్డి గారు పదహైదు వేల రూపాయలు, నరసింగు శ్రీనివాసులు గారు పదివేల రూపాయలు, కోనేటి హరిప్రసాద్ గారు కువైటి వారు పదివేల రూపాయలు, బాషా ఆంజనేయులు గారు అన్నదానం ఏడు వేల రూపాయలు, రేనంగి వెంకట నరసయ్య గారు సున్నా వెంకట సుబ్బయ్య గారు ఐదు వేల నూట పదహారులు, తూపాటి శివ గారు బెంగళూరు వారు ఐదు వేల పదహారులు, కోనేటి నరసింహులు గారు బెంగళూరు వారు ఐదు వేల రూపాయలు, సాయి రమేష్ గారు ఐదు వేల రూపాయలు, చేపల వెంకట సుబ్బమ్మ గారు బెంగళూరు వారు ఐదు వేల రూపాయలు.
యాంకర్
అలాగే Shri Soumyanatha Swamy suppliers sound system అధినేత సుబ్బనరసయ్య గారు నందలూరు వారు ఐదు వేల రూపాయలు. వారు ఐదు వేలే కాదు, ఈ రోజు యొక్క కార్యక్రమానికి లైటింగ్ మరియు సౌండ్ సిస్టమ్ కూడా ఏర్పాటు చేసినారు. బీగాల నాగరాజు గారు సిద్ధవటం వారు, సాయి రాజనరేంద్ర గారు, సాయి రాజశేఖర్ గారు నెల్లూరు వారు ఐదు వేల రూపాయలు. చేపల పెద్ద పెంచలయ్య గారి యొక్క కార్యక్రమానికి బండ పాయింట్లో పెట్టడానికి ట్రాక్టర్ ఏర్పాటు చేసిన దాత.
ఒక్క నిమిషం ఒక్క నిమిషం. తాటి సుబ్బరాయుడు గారు, నువ్వుల రమణయ్య గారు స్టేజ్ అలంకరించిందిగా కోరుతున్నాము. తాటి సుబ్బరాయ గారు, నువ్వుల రమణయ్య గారు, ఎన్ఆర్ఐ. మోదుగుల రమణయ్య గారు స్టేజ్ అలంకరించిందిగా కోరుతున్నాము. మోదుగుల రమణయ్య గారు, తాటి సుబ్బరాయుడు గారు, మోదుగుల సుబ్బరాయుడు గారు ఎన్ఆర్ఐ. మోదుగుల రమణయ్య గారు ఎన్ఆర్ఐ స్టేజ్ అలంకరించిందిగా కోరుతున్నాము.
అలాగే కుంపినీపురం గ్రామంలో ఉంటూ కువైట్లో ఉన్నటువంటి వ్యక్తులందరూ కూడా ఆ యొక్క ఫోన్ పేల ద్వారా విరాళాలు అందజేసిన దాతలు చింతకాయల నరహరి గారు పదకొండు వేల రూపాయలు, చింతకాయల లక్ష్మీ నరసయ్య గారు పదివేల ఐదు వందల పదహారులు, చేపల పెద్ద పెంచలయ్య గారు పదివేల ఐదు వందల పదహారులు, మేడా వెంకటరత్నం గారు పదివేల రెండు వందల రూపాయలు, గణపతి శ్రీనివాసులు గారు పదివేల నూట పదహారులు, కడప నారాయణ గారు పదివేల నూట పదహారులు, రేణంగి వెంకట నరసయ్య గారు పదివేల నూట పదహారులు, చేపల హరిశివ గారు ఐదు వేల నూట పదహారులు, ఈగ రాజశేఖర్ గారు ఐదు వేల నూట పదహారులు, కాళీ రఘు గారు ఐదు వేల నూట పదహారులు, చీమలపెంట వెంకట సుబ్బయ్య గారు ఐదు వేల నూట పదహారులు, అరిపినేని వెంకటేష్ గారు ఐదు వేల నూట పదహారులు, ఓదేటి రాము గారు ఐదు వేల నూట పదహారులు. ఈ యొక్క భోగాంజనేయ స్వామి తిరునాళ్ల మహోత్సవాన్ని పురస్కరించుకుని రాజంపేట నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ అయినటువంటి తెలియజేస్తున్నాం. ఏపా సర్పంచ్ విజయరెడ్డి
శ్రీ గణపతి శంకర్ గారు స్టేజ్ అలంకరించగా కోరుతున్నాము. శ్రీ వరాహ ఆంజనేయ స్వామి దేవస్థాన వార్షికోత్సవాలకు విచ్చేసిన విశిష్టాతిథులు శ్రీ చమర్తి జగన్మోహన్ రాజు గారికి స్వాగతం సుస్వాగతం. ఆయన నాయకత్వంలో మన నియోజకవర్గం
రణ ఎర్రపల్లి వాళ్ళు మీరు ముందే వచ్చినారు, వాళ్ళు డ్రాప్ చేసుకున్నా కూడా కాకపోతే జతలు ఎక్కువ.
శ్రీ చమర్తి జగన్మోహన్ రాజు గారికి స్వాగతం సుస్వాగతం. టీడీపీ పార్టీ అసెంబ్లీ ఇన్ఛార్జ్ ఆయన నాయకత్వంలో మన నియోజకవర్గంలో ప్రతి ఒక్కరూ క్షేమంగా ధైర్యంగా ఉండగలరని నమ్ముతున్నాము.
అవుటర్స్ అంతా సైడ్. నాలుగవ జతగా పోటీకి విచ్చేస్తున్నాయి శ్రీదేవి భూదేవి సమేత లక్ష్మీ చెన్నకేశవ స్వామి ఆశీస్సులతో కాకర్ల విజయ్ కుమార్ రెడ్డి గారు సర్పంచ్, ఎర్రిపల్లి గ్రామం, పులివెందుల మండలం, కడప జిల్లా వారి జత పోటీకి విచ్చేస్తున్నాయి. వారితో పాటు పొలతల దేవస్థాన మాజీ చైర్మన్ వడ్డెమాన విశ్వనాథ్ రెడ్డి గారు కార్యక్రమానికి విచ్చేస్తున్నారు. కమలాపురం నియోజకవర్గ శాసనసభ్యులు పుత్తా నరసింహారెడ్డి గారికి, చైతన్యారెడ్డి గారికి అత్యంత సన్నిహితుడు, బంధువు కూడా వడ్డెమాన విశ్వనాథ్ రెడ్డి గారు, పొలతల దేవస్థాన మాజీ చైర్మన్ గారు కార్యక్రమానికి విచ్చేస్తున్నారు. వారికి స్వాగతం సుస్వాగతం.
శ్రీ వరాహ ఆంజనేయ స్వామి దేవస్థాన వార్షికోత్సవాలకు విచ్చేసిన విశిష్టాతిథులు శ్రీ చమర్తి జగన్మోహన్ రాజు గారికి స్వాగతం సుస్వాగతం. టీడీపీ పార్టీ అసెంబ్లీ ఇన్ఛార్జ్ అలాగే ముఖ్య అతిథులు కోనేటి గోపాలకృష్ణయ్య గారు, ఎద్దుల సుబ్బరాయుడు గారు, గంటా గోపి గారు, జంగంశెట్టి సుబ్బయ్య గారు, పసుపులేటి ప్రవీణ్ గారు, బొజ్జి విఠలాచారి గారు, నల్లబోతుల శ్రీనివాసులు గారు, రేవూరు వేణుగోపాల్ గారు, దొమ్మరాజు మోహన్ రాజు గారు, గణపతి సుధాకర్ గారు టీడీపీ గ్రామ అధ్యక్షులు, సాయి మహేశ్వర్ గారు టీడీపీ గ్రామ ఉపాధ్యక్షులు. ఆహ్వానించేవారు కోనేటి నారాయణ, సాయి ఆనంద్ గారు మాజీ sarpanch and society vice president Chintakayala Narasimhulu గారు, కార్యనిర్వాహకులు చింతకాయ చింతకాయల ప్రసాద్, గణపతి భాస్కర్, సాయి రాజ్ కుమార్, కోనేటి శివకుమార్, పల్లిపల్లి నాగేష్, చింతకాయల హరికుమార్.
ఈ రోజు బండలాగుడు పోటీలకు విచ్చేసిన విశిష్టాదులు శ్రీ జగన్ శ్రీ శ్రీ చమర్తి జగన్మోహన్ రాజు గారికి స్వాగతం సుస్వాగతం. ఆయన నాయక నాయకత్వంలో మన నియోజకవర్గంలో ప్రజలందరికీ ఎంతో అందుబాటులో ఉంటూ, అలాగే ఈ రోజు మన కుంపినీపురం గ్రామ బండలాగుడు పోటీలకు ఆయన ఎంతో ఆయన సహకారం మనకు ఎంతో ఆనందదాయకం.
చంద్రబాబు చిన్నగా చంద్రబాబు వస్తాను, నిద్ర వస్తాను చిన్న నిద్ర వస్తాను. ఏంది వాడిని ఎక్కేదానికి ఎంతసేపు? ఇరవై నిమిషాలు పట్టింది తక్కువ పట్ల.
ఆయన నాయకత్వంలో
లాగి లాగి లాగి
ప్రజలందరికీ ఎంతో ధైర్యంగా.
ఆడ అచ్చాడుకునేది ఎవరికి తెలియదు ముందు పనిలో. ఆడ అచ్చాడు ముందు చెప్పేసి మళ్ళీ పోయినాడు అడిగి అందరు ఊరంతా రాండి అది తెలిచ్చే కదా, నిజమే కదా.
నాలుగో జత ఇది.
మంచి తమ్ముడు మాట్లాడుతున్నా. తమ్ముడు ఏం చేయాలి?
చెనికల్.
ఫోటో
దాయో.
పైన భాష అవుతాడు రే
ఓ పైన.
ఏం పెట్టాలి దీనికి?
నేను కాదు అదే ఆడ లేయా
లావుట్ అంటే ఇతనాలో.
ఇది బ్యాగ్
శ్రీ శ్రీదేవి భూదేవి సమేత
ఇప్పుడు దాకా లక్కి.
ఉన్నారు.
లక్ష్మీ చెన్నకేశవ స్వామి ఆశీస్సులతో కాకర్ల విజయ్ కుమార్ రెడ్డి గారు సర్పంచ్, ఎర్రపల్లి గ్రామం, పులివెందుల మండలం, కడప జిల్లా వారి జత నాలుగవ జతగా పోటీలో ఉన్నాయి. ఐదవ జత మంచి కాంపిటీషన్ జత లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో సారపురెడ్డి సతీష్ కుమార్ రెడ్డి గారు, ఓబులంపల్లి గ్రామం, చెన్నూరు మండలం, కడప జిల్లా వారి జత బయలుదేరి రావాలి. ఐదవ జత కాడిగట్టాల, ఆరు రెడీగా ఉండాలి. కాగా ఆహాహాహాహా.
శ్రీదేవి భూదేవి సమేత లక్ష్మీ చెన్నకేశవ స్వామి ఆశీస్సులతో కాకర్ల విజయ్ కుమార్ రెడ్డి గారు సర్పంచ్ ఎర్రిపల్లి వారి జత మొదటి రౌండ్ రెండు వందల అడుగుల దూరాన్ని నిమిషం పది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానానికి ఇరవై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఐదో జత కాడిగట్టాలి, ఆరు రెడీగా ఉండాలి.
తమ్మునేలు వచ్చింది కదా నాలుగో జతను.
కేకలు విజిల్స్.
ఫోటో ఫోటో ఫోటోలే తమ్మేలు ఫోటోలు. ఆ మంచి ఫోన్ చెయ్య.
వాడు ఆడున్నాడు.
పిలిచోండి నానికి
మా ఊరోడే కదా వాడు.
ఫోన్ చెయ్యి. తమ్మేసి మార్చాడు వచ్చి.
కేకలు విజిల్స్. ఆహాహా. ఏయ్, పోకు. ఆరో జత వారు లక్ష్మీ కంబగిరి స్వామి ఆశీస్సులతో, తాత భీమలింగేశ్వర స్వామి ఆశీస్సులతో రేణమడుగు బెస్త శ్రీరాములు గారు, వరదాయపల్లి గ్రామం, పెద్దపప్పూరు మండలం, అనంతపురం జిల్లా వారి జత రెడీగా ఉండాలి. కేకలు విజిల్స్. ఆహాహాహా. ఐదో జత కాడిగట్టాల. రెండవ రౌండ్ నాలుగు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల ఇరవై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి పదహైదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రెండో స్థానానికి పది సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా మూడు నిమిషాల ముప్పై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. అటు చివరికి వెళ్ళి తిరిగి ఐదు అడుగుల ఏడించుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతారు.
కేకలు విజిల్స్. ఆహా, కేకలు విజిల్స్. గుంటూరు మిరపకాయలు పుట్టగానే కూడా కారం ఎక్కువ, సైజు తక్కువైనా గట్టిగా తోలుతున్నాయి. గుంటూరు తేజ రకాలు. ఆహా,
కావాలండి బ్యాగ్ పెట్టు, ఇక్కడ కావాలి వెనక పెట్టు, వెనక పెట్టు. నాన్న స్టాండ్ తగులుతానే వల్ల
ఐదో జత బయలుదేరి రావాలి, ఆరు రెడీగా ఉండాలి.
సర్దుకొని మళ్ళీ వచ్చి మళ్ళీ కూర్చుందిలే ఆయన లైవ్ ఇచ్చే మంచిలే మంచి.
మన కాదని వేస్ట్ ఏంద్రా అది?
మూడవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల ఇరవై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి.
నా తమ్ముళ్ళు మారు స్వామి నువ్వు.
రెండో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఈ రౌండ్లో ఐదు అడుగుల ఏడించుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతారు.
వేసిర్రా ఏమిటో అర్థమే కాలే నాకైతే అంగ నుంచి చూసి నాకు
జరా
అన్నా ఎద్దలకు ముందర డ్రోన్ పెట్టదన్నా భయపడతాయి.
మాకాడి తెలుస్తుంది స్వామి. నేను
ఏంద్రా నీ నాలుగు వేలు వస్తుంది కదా.
నేనేం చేసినా జియో
ఎయిర్టెల్ నీ జియోనా?
శ్రీ వరహ ఆంజనేయ స్వామి దేవస్థాన వార్షికోత్సవాలకు విచ్చేసిన ప్రతి ఒక్కరికి స్వాగతం సుస్వాగతం. ఈ రోజు మన విశిష్ట అతిథులు శ్రీ చమర్తి జగన్మోహన్ రాజు గారికి స్వాగతం సుస్వాగతం.
నీ రెండు ఉన్నాయా నీకు?
శ్రీ చమర్తి జగన్మోహన్ రాజు గారు ఆంధ్రప్రదేశ్ చెందిన ప్రముఖ రాజకీయ నాయకులు గారు. ఆయనకి సంబంధించిన ఆయన తెలుగుదేశం పార్టీ టీడీపీ అధిష్టానం రాజంపేట నియోజకవర్గ ఇన్ఛార్జిగా నియమించింది. గతంలో ఆయన రాజంపేట పార్లమెంట్ నియోజకవర్గ టీడీపీ అధ్యక్షులుగా కూడా పనిచేశారు. రాజంపేట నియోజకవర్గంలో పార్టీని బలోపేతం చేయడంతో పాటు స్థానిక సమస్యల పరిష్కారానికి ఆయన నిరంతరం కృషి చేస్తున్నారు. ఇటీవల స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర వంటి ప్రభుత్వ కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొంటూ పారిశుద్ధ్యంపై ప్రజలకు అవగాహన కల్పిస్తున్నారు. ప్రభుత్వం ప్రవేశపెట్టిన
ఆహా, కేకలు విజిల్స్. ఐదవ జత మంచి కాంపిటీషన్ జత బయలుదేరి రావాలి.
నాది ఇంతకు రావట్లే, నా రెండు వేలు వస్తుంది.
మనమేం సెల్లు ఒకసారి కొంచెం నువ్వు సెల్ ఓపెన్ చేసి చూడు, కట్టేదానికి తెలుస్తుంది,
ఆరో జత కూడా మంచి కాంపిటీషన్ జతనే.
అవుతుంది.
చూడు తెలుస్తుంది.
కేకలు విజిల్స్.
అలాగే శ్రీ చమర్తి జగన్మోహన్ రాజు గారు ప్రభుత్వం ప్రవేశపెట్టిన ఉచిత హలో
నాలుగు రౌండ్ ఎనిమిది వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల ముప్పై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఇరవై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రెండో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి.
ఇద్దరు ఇంటికి పోతారా?
కేకలు, విజిల్స్. ఆహా! అంతఃపురం వరదరాజులు, ఏ నువ్వు పుట్టింది అంతఃపురంలో అయితే నేను పుట్టింది అనంతపురంలో. రైట్ అయినా రాంగ్ అయినా డిసైడ్ అయి బరిలోకి దిగితే ఎవడు ఎదురొచ్చినా ఒక్కలు పగిలిపోతాయి. కేకలు, విజిల్స్. ఆహా!
ఈ రోజు బండలాగుడు కార్యక్రమాలకి విచ్చేసిన విశిష్టతలు శ్రీ చమర్తి మోహన్ రాజు గారికి స్వాగతం సుస్వాగతం. ఆయన రాజంపేట నియోజకవర్గంలో
కేకలయ్యాలా, కేరింతలు కొట్టాలా?
ఆయన తెలుగుదేశం పార్టీకి ఒక బలమైన నాయకుడిగా ఎదుగుతున్నారు. ఆయన గతంలో రాజంపేట పార్లమెంటు నియోజకవర్గ టీడీపీ అధ్యక్షులుగా బాధ్యతలు నిర్వర్తించారు.
కంటే కానీ
ప్రస్తుతం ఆయనను రాజంపేట అసెంబ్లీ నియోజకవర్గ ఇన్ఛార్జిగా పార్టీ అధిష్టానం నియమించింది.
ఎత్తి
ఐదవ రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల ముప్పై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఇరవై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రెండో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
ఇంకా నాదంతే, ఇంకా లేలేదు. వచ్చానే మామూలే, అలవాట్లేదు బా.
కేకలు, విజిల్స్. ఆహా!
ఏమంటున్నారు వాళ్ళు? శ్రీకాంత్
ఐదవ జత బయలుదేరి రావాలి. ఆరు రెడీగా ఉండాలి.
ఈడే జంకుతున్నాయి బా.
కేకలు, విజిల్స్.
తెలుసు. మనిషిని కానొస్తా అంటే అది పండగ.
సెంటర్ ఉండాలి బొమ్మ.
శ్రీ చమర్తి జగన్మోహన్ రాజు గారు సేవా కార్యక్రమాలు, సమాజ సేవలు ఆయన
అది
మనిషి ఎవరు లేదే.
ముందుంటారు.
జరుపుతాడు
మంత్రి నారా లోకేష్ గారి పుట్టినరోజు
ఆహా కేకలేయాలా, కేరింతలు కొట్టాలా రైతులు.
అన్నా. నేను పందెం దగ్గరికి వచ్చేసరికి డ్రాలిస్ట్ తీశారన్నా, అందుకు డ్రాలిస్ట్ వీడియో లేదు నా దగ్గర. నేను వచ్చేసరికి డ్రా తీశారన్నా.
ఆహా
ఆ మనిషి కాడ ఈ పక్క వస్తున్నాడు మనిషి సైడ్ అడుగుతున్నాడు భాస్కర్
భాస్కర్
లైన్ పూర్తిగా టచ్ కావాలి.
దూరం
ఉండేమో తెలియదు, అడుగుదాంలే.
చెప్పినాడు. వేరే బుక్ చేసిన వాళ్ళ బంధువులు ఒకటి ఆయన ఒకటి ఉందంట పాలబల్లో.
అబ్బా జాగ్రత్త ఇద్దరు కాడ
రేట్ ఎక్కువ చెప్తారు.
ఆరు రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల యాభై ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి నలభై సెకండ్లు వెనుకంజలో
ఎవరికాడ కాడమే
ఎవరికైనా
ఉన్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై సెకండ్లు
ఎద్దులు చూస్తున్నాడు. పెద్ద కాడలు ఉన్నాయా?
శ్రీ
ముందంజలోనే ఉన్నాయి.
ఇంకా ఈసారి
ఒక్క నిమిషం.
ఒక మొరాపల్లి ఉన్నాయి.
శ్రీ వరాహ ఆంజనేయ స్వామి ఉత్సవాలకు విచ్చేసిన విశిష్ట అతిథులు శ్రీ చమర్తి జగన్మోహన్ రాజు గారు ఈ రోజు Bhoganjaneya Swamy cricket tournament trophy ఇవ్వడం కోసం వెళ్తున్నారు.
ఆ మంచి ఇంకో ఎద్దు ఉంది, అది అమ్మితే ఇచ్చాను దానికి గొలుసులు రాడ్లు. Chintu Ongole bulls మొరా మొరాపల్లి ఉన్నాయి. గొలుసులు రాడ్లు కాడి మేలు పైన అమ్మిస్తాను.
ట్రోఫీ శ్రీ వీర వరాహ ఆంజనేయ స్వామి క్రికెట్ టోర్నమెంట్ విజేతలకు
అయితే ఒక ఎద్దు ఉంది, అది అమ్మాలా.
ఏ ఏ సైజ్ ఎద్దు?
బహుమతులు ఇవ్వడం జరుగుతుంది.
ఒకటే రెండా? ఒకటే ఉందా?
ఒకటే ఒకటే ఉంది.
ఇంకోటి అమ్మేసిన.
ఆహా,
ఏం నిన్న బీరం పులుసు డెబ్బై
ఐదో జత బయలుదేరి రావాలి. కాటి గట్టాల ఆరు రెడీగా ఉండాలి.
ఎవరు కొనింది? కొత్త మనిషే కదా.
బోరెడ్డి కేశవరెడ్డి, బోరెడ్డి కేశవరెడ్డి.
బోరెడ్డి అది తీసుకున్నది.
మామూలుగా వేరే జే రంగా అని రావు అని వేరే వాళ్ళు తీసుకున్నాడు.
కేకలు విజిల్స్.
జే రంగారావు అని ఆయన పేరు మీద పెట్టి కొన్నాడు. ఆ ఎద్దులు బోరెడ్డి కేశవరెడ్డికి
ఆ మనిషి అడుగుతే ఎక్కువ రేటు చెప్తారనే.
కొంచెం నమ్మకం, ఒకరి పేరు మీద కొంటే బాగుంటుంది.
ఆహా
బాగా లెక్కున్నాడా బోరెడ్డి? బీరం పులుసు లెక్క ఫుల్ కదా.
వచ్చారు రామలింగాడి
ఎయిర్టెల్ రావట్లే.
ఆహా,
నా జియో
నీ జియోనా?
కేకలేయాలా, కేరింతలు కొట్టాలా?
ఖాళీ కుట్టుతుంది ఎద్దు. నేను లాగుతుంది కొరకనామంటే
అవును,
ఆహా
పదకొండు మూడు ఎద్దులే కొన్నా.
నా ప్రస్తుతానికి నంద్యాల విశ్వనాథ్ రెడ్డి గారి గిత్తలు ఉన్నాయన్న మొదటి స్థానంలో.
ఏడవ రౌండ్ పద్నాలుగు వందల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషాల ముప్పై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి నిమిషం పది సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రెండో స్థానానికి ముప్పై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఈ రౌండ్లో మళ్ళా మెజార్టీ తగ్గింది ఐదు సెకండ్లు.
ఈ సిలికే రెట్టు రాలే.
రౌండ్లో సెకండ్లు తగ్గితే కట్టలో కాగితాలు తగ్గుతాయి. సమయం ఐదు నిమిషాలు ఉన్నది.
పోయినసారి చంద్రబాబు పదతోనే
ఐదో జత వారు బయలుదేరి రావాలి, వచ్చి ఖాళీ కట్టాలా?
అది వస్తుంది బా ఫస్ట్. నేను పెడతాను ఇది.
కేకలేస్తా చివరికి వెళ్ళిపోతాయి.
ఓపెన్ చేయండి వీడియో. పోతా ఉంది బిట్ బిట్టెడ్ పడిపోతాను మళ్ళా. మూడు మూడు వేలకు వచ్చింది.
సమయం మీకు నాలుగు నిమిషాలు ఉన్నది.
వచ్చిందా?
ఇరవై రెండు యాభైకి వచ్చింది. ఇరవై రెండు యాభై.
ఇరవై రెండు యాభై.
ఆహా.
మీరు యాళ్ళు ఫస్ట్ పోతారు. యాళ్ళు యాళ్ళు
అవి వచ్చానే మాకు వచ్చాయి. తిప్పు నాకు
రెండు కూడా బాగున్నారు.
ఎనిమిదవ రౌండ్ పదహారు వందల అడుగుల దూరాన్ని పదహారు నిమిషాల నలభై ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి.
అటు పోదు.
మొదటి స్థానానికి నిమిషం ముప్పై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. సమయం మూడు నిమిషాలు ఉన్నది. రెండో స్థానానికి ముప్పై సెకండ్లు ముందంజలోనే ఉన్నాయి.
ఈవిడి
అటు చివరికి వెళ్ళాలి, తిరగాలి, ఒక్క అడుగు మూడించుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతారు. మొదటి స్థానంలో కొనసాగాలంటే అటు చివరికి వెళ్ళాల, మళ్ళా తిరిగి ఇటు చివరికి వచ్చి పన్నెండు అడుగుల ఏడించుల దూరాన్ని లాగాల. కుంపినీపురం నుంచి నందలూరు వల్ల
పోయినసారి ఫస్ట్ కదా
ఏమైంది?
మళ్ళా తిరుక్కొని టంగుటూరు వరకు రావాల.
ఆకేపాడు కదా, ఇదే వేరేటే అదే కదా
ఏ
అవకాశాలన్నీ పుష్కలంగా ఉన్నాయి.
ఆకేపాడు కదా.
అయ్యే
అటు చివరికి వెళ్ళి తిరిగి ఒక్కడుగు మూడించుల దూరాన్ని లాగితే యాభై వేల రూపాయలు కట్ట,
ఎక్కడికైనా ఇక్కడ ఎవరో పందెం కొత్తదా?
కడప కడప రౌండ్ ఏడాది వచ్చేస్తా.
సాయి మహేశ్వరి గారి కట్ట అకౌంట్లోకి ట్రాన్స్ఫర్ అవుతాదే.
ఆ పక్క రాలే. ఒకసారి కొత్త పులివెందుల పులివెందుల ఒక్కనే పందెం పెట్టారు, దెంగ పెట్టారు.
బార్డర్ లైన్ గమనించుకోవాలి.
చాలా ఫోన్లు స్విచ్ ఆఫ్ చేసి భయపడతాను పులివెందుల అత్తినా కొడుకులు.
బండ టచ్ అయితే కొలతలు అక్కడికే తీయబడను, జతను పోటీ నుంచి క్రాస్ చేయడం జరుగుతుంది. సమయం రెండు నిమిషాలు ఉన్నది.
పాలపల్లి ఎంత వస్తుంది ఖర్చు?
ఆహా
పది వస్తుందా?
ఖర్చా పదివేలు ఏం రాదే.
పాలపల్లి
అంటే ఉలవలు వేస్తావా? ఉలవలు
కొనుగోలే కొరలే
కూరలు వేసేం కాదు. అంటే ఇప్పుడు రెండు సమానం ఒకే రేటు ఉన్నాయి. అయ్యే
పోయినసారి
ఓల్డ్ గేట్ బొమ్మలు అవి ఆడ ఫస్ట్ కొంటున్నారు.
కేకలు విజిల్స్,
ఓల్డ్ గేట్ ఇది పెడతాను.
కేకలు విజిల్స్. సమయం ఒక్క నిమిషం ఉన్నది. అటు చివరికి వెళ్ళాలి, తిరగాలి, ఒక్క అడుగు మూడించుల దూరాన్ని లాగాల.
ఆహా
యాభై సెకండ్లు, నలభై సెకండ్లు,
శివ ఎంతో ఒకటి తీసుకుంటాడు. ఈ మహారాష్ట్ర అట్లా డిమాండ్ చేస్తారు కదా.
మామూలే ఎవరు వాళ్ళది.
ముప్పై సెకండ్లు. కేకలు విజిల్స్. ఇరవై సెకండ్లు
పచ్చకాల
పూర్తిగా టచ్. పది సెకండ్లు.
ఐదు సెకండ్లు.
దాటు లేవాలి శ్రీకాంత్ వాళ్ళను తగిలిచింటే
లాగల అయ్యో ఒకటి లాగింది.
లే ఈ తొమ్మిది బార్లు వేసినాయిలే లేదు దాటునేమో,
దాట్లేదు దాట్లేదు.
రాడు రాలే ఆ ఎనికి పోలే ఎద్దులు. అబ్బా
శ్రీదేవి భూదేవి సమేత లక్ష్మీ చెన్నకేశవ స్వామి ఆశీస్సులతో
ఆ మనిషికి లేవా ఎద్దులు బెరానికి పేరు లావుడు మనిషికి
ఎవరికి ఆయన డ్రైవర్కా?
కాకర్ల విజయ్ కుమార్ రెడ్డి గారు, ఎర్రపల్లి
ఫస్ట్
ఇప్పుడు దాని ఈయన అదలాల్సిందే నీళ్ళకి ఆయనే.
గ్రామం, పులివెందుల మండలం,
వాళ్ళేనా దానికి కూడా
ఈయన డ్రైవర్ వస్తాడు
కడప జిల్లా వారి జత వారికి
ఎవరు
ఆయననే ఓబ్లెస్ ఏడు
కేటాయించిన ఇరవై నిమిషాల కాల వ్యవధిలో ఆ జత లాగిన దూరం
ఆయనలే పక్కన అదో పచ్చి
ఆయన కాదు, నువ్వు పక్కన డ్రైవర్
పద్దెనిమిది వందల అడుగులు.
పక్కన అదే ఆయనలే.
ఆయననే. ఆయన
రెండు వందల కోట్లు పొడవులో తొమ్మిది రౌండ్లు పూర్తిగా లాగి నాలుగవ జత ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి. మూడవ స్థానానికి రెండవ స్థానానికి వ్యత్యాసం ఒక్క అడుగు రెండించులు.
అన్న ఒక్క అడుగు ఒక ఇంచు అన్న ఈ ఈ గిత్తలకు మూడో స్థానం రెండో స్థానం గిత్తలకు
ఐదవ జత వారు
ప్రస్తుతానికి మొదటి స్థానంలో నంద్యాల విశ్వనాథ్ రెడ్డి గారి గిత్తలు ఉన్నాయి.
లక్ష్మీ వెంకట.
రెండో.